హలో అండి, welcome back to my channel. ఈ వీడియోలో పనికిరావు అని పడేసే పగిలిపోయిన హెయిర్ క్లచెస్ని ఎన్ని రకాలుగా రీయూజ్ చేసుకోవచ్చు అనేది అయితే ఈ వీడియోలో చూపిస్తున్నాను. సో వీడియో అయితే చివరి వరకు చూడండి, మీకే అర్థమవుతుంది వీటిని ఎన్ని రకాలుగా మనం ఉపయోగించుకోవచ్చు అనేది. సో ఫస్ట్ టిప్ వచ్చేసి ఒక పగిలిపోయిన హెయిర్ క్లచర్ అయితే తీసుకున్నాను ఇక్కడ. సో మీరు గమనించినట్లయితే బ్యాక్ సైడ్ షార్ప్గా ఉన్నాయి, వాటిని అయితే రిమూవ్ చేసేసుకోవాలి. వాటిని రిమూవ్ చేయడం కోసం నేనైతే ఒక నైఫ్ని హీట్ చేసేసుకుని రిమూవ్ చేస్తున్నాను. ప్లాస్టిక్ కాబట్టి హీట్ చేసుకుని రిమూవ్ చేస్తే ఈజీగా వచ్చేస్తాయి. ఆ తర్వాత నీడిల్ లాంటి షార్ప్గా ఉన్న ఒక వస్తువుని తీసుకొని వేడి చేసుకుని ఒక హోల్ అయితే పెట్టుకుంటున్నాను. అలా హోల్ పెట్టేసిన తర్వాత నా దగ్గర ఒక చైన్ లాంటిది అయితే ఉందన్నమాట. ఆ చైన్కి ఆ హోల్ ద్వారా జాయిన్ చేసేస్తున్నాను. మనం యూజువల్లీ కీ చైన్స్ అయితే వాడుతూ ఉంటాం కదా కీస్కి, అలా అయితే దీన్ని ఉపయోగించుకోవచ్చు. చూడండి ఎంత బాగుందో కీ చైన్ అనేది, ఇలా కూడా యూస్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ టిప్ వచ్చేసి, ఇందాక ఒక్కదానికే హోల్ అయితే పెట్టుకున్నాం కదా క్లచ్చర్లో ఒక పార్ట్కి మాత్రమే, ఇప్పుడు ఇంకో పార్ట్ కూడా హోల్ అయితే పెట్టేసుకున్నాను. అలా పెట్టుకున్న వాటిని ఒక రెండు ఇయరింగ్ హుక్స్ అయితే ఉంటాయి కదా, అలాంటివి అయితే తీసేసుకున్నాను. అలా తీసుకుని హోల్స్ పెట్టుకున్నాం కదా ఇందాక, వాటిలో అయితే ఎక్కించేసుకుంటున్నాను. ఇప్పుడు చూడండి బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ అయితే రెడీ అయిపోయాయి. ఇది వచ్చేసి సెకండ్ టిప్ అండి. చాలా బాగున్నాయి ఇయర్ రింగ్స్ అయితే. ఎవరైనా ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, అలాగే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ చాలానే ఉన్నాయి మన ఛానల్లో. ఒకసారి ఛానల్ని విజిట్ చేసి ఆ వీడియోస్ అన్నీ కూడా చూడాలని కోరుకుంటున్నాను. సో చూడండి ఇయర్ రింగ్స్ అయితే రెడీ అయిపోయాయి, ఎంత అందంగా కనిపిస్తూ ఉన్నాయో. ఇది వచ్చేసి సెకండ్ టిప్. ఇంకా థర్డ్ టిప్ వచ్చేసి ఇలాంటి బ్లాక్ టిక్ టాక్ క్లిప్స్ అయితే తీసుకున్నాను. వాటికి గమ్ అయితే అంటించేసుకుంటున్నాను. అలా గమ్ అంటించుకున్న తర్వాత మన క్లచ్చర్స్ ఉన్నాయి కదా, వాటిని అయితే అతికించేసుకోవాలి రెండింటికిను. ఇప్పుడు చూడండి బ్యూటిఫుల్ హెయిర్ క్లిప్స్ అయితే రెడీ అయిపోతాయి. చిన్నపిల్లలకి రెండు జడలు వేసినప్పుడు కానీ నార్మల్గా కానీ పెట్టామంటే చాలా బాగా అయితే కనిపిస్తాయి. చూడండి ఎంత బాగున్నాయి. ఇది వచ్చేసి థర్డ్ టిప్. ఇంకా ఇంట్లో చిన్నపిల్లల ఫోటో ఫ్రేమ్స్ కానీ పెద్దవాళ్ళు కానీ ఫోటో ఫ్రేమ్స్ ఉంటూ ఉంటూ ఉంటాయి కదా, అవి చాలా ప్లెయిన్గా అయితే ఉంటాయి, చూడ్డానికి అంత బాగా అనిపించవు కదా. అలాంటప్పుడు ఇలాంటి క్లిప్స్ని పెట్టామంటే చూడ్డానికి చాలా బాగుంటుంది. ఇలా కూడా యూస్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి నేను ఇక్కడ ఒక బ్లాక్ ప్లెయిన్ హెయిర్ బ్యాండ్ అయితే తీసుకున్నాను. దానికి గ్లూ అయితే అంటించేసుకుని క్లచర్లో ఒక పార్ట్ని అయితే అతికించేసుకుంటున్నాను. చూడండి ప్లెయిన్గా ఉన్నది అది అతికించడం వల్ల ఎంత అందంగా అయితే కనిపిస్తుందో. దీన్ని ఇలా కూడా యూస్ చేసుకోవచ్చు అన్నమాట.
ఈ ఒక్క క్లిప్ని ఇన్ని రకాలుగా అయితే ఉపయోగించుకోవచ్చు చూడండి. సో నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇంకో హెయిర్ క్లచర్ అయితే తీసుకున్నాను, విరిగిపోయింది. ఈ క్లచర్లో మీరు గమనించినట్లయితే చిన్న చిన్న బటర్ఫ్లైస్ అయితే కనిపిస్తూ ఉన్నాయి కదా, అవి చాలా బాగున్నాయి అన్నమాట. సో నేను ఇప్పుడు నైఫ్తో వాటిని మాత్రమే రిమూవ్ చేసుకుంటున్నాను. మామూలుగా కట్ చేస్తే అవి కట్ అవ్వట్లేదు. సో నేను వాటిని ఆ నైఫ్ని వేడి చేసుకుని అయితే రిమూవ్ చేసేసుకున్నాను. అలా రిమూవ్ చేసుకున్న వాటిని 2 బ్లాక్ టిక్ టాక్ క్లిప్స్ అయితే ఉంటాయి కదా, వాటిని తీసుకొని గ్లూ పెట్టేసుకుని వీటిని అయితే అతికించేసుకున్నాను. ఇంకో పెయిర్ ఆఫ్ హెయిర్ క్లిప్స్ అయితే రెడీ అయిపోయాయి. ఈజీగా డబ్బులు పెట్టి కొనకుండా ఇలా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. చూడండి, ఆ బటర్ఫ్లైస్ పెట్టడం వల్ల ఎంత ప్లెయిన్గా ఉన్న హెయిర్ క్లిప్స్ ఎంత బ్యూటిఫుల్గా అయితే కనిపిస్తూ ఉన్నాయో. ఇలా అయితే ఉపయోగించుకోవచ్చు. ఇది ఒక మంచి యూస్ఫుల్ టిప్ అని అనుకుంటున్నాను. మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఇంకా కొన్ని పార్ట్స్ అయితే మిగిలిపోయి ఉన్నాయి కదా, బటర్ఫ్లైస్ రిమూవ్ చేసిన తర్వాత క్లచర్లో అవైతే తీసుకున్నాను. వాటికి ఇప్పుడు డబల్ టేప్ అయితే ఉంటుంది కదా, దాన్ని అయితే కట్ చేసుకుని ఆ క్లచర్స్కి అతికించేసుకుంటున్నాను. అలా అతికించుకున్న క్లచర్ని నేను కిచెన్లో అయితే అతికించేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని మనం కిచెన్లో మామూలుగా మనం స్పూన్స్ అన్నీ యూస్ చేస్తూ ఉంటాం కదా, అలా దాన్ని ఒక హోల్డర్ లాగా అయితే ఉపయోగించుకోవచ్చు. చూడండి, నేను ఇక్కడ కిచెన్లో అయితే అతికించేసుకున్నాను దాన్ని. ఇప్పుడు దానికి స్పూన్స్ అన్నీ కూడా హ్యాంగ్ చేసి అయితే చూపిస్తున్నాను. చూడండి, ఇలా కూడా వాడుకోవచ్చు అనమాట. వేస్ట్గా పడేసే బదులు వీటిని ఇన్ని విధాలుగా రీయూస్ చేసుకోవచ్చు కదా. చూడండి, నేను ఇక్కడ స్పూన్స్ అయితే హ్యాంగ్ చేసి చూపిస్తున్నాను. చూడండి, ఇలా అయితే హ్యాంగ్ చేసుకోవచ్చు. ఇది ఒక టిప్. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకో క్లిప్లో ఒక పార్ట్ అయితే తీసేసుకున్నాను. దాన్ని మన డ్రెస్సింగ్ టేబుల్లో కానీ వార్డ్రూఫ్లో కానీ ఒక డబల్ టేప్ సహాయంతో అతికించేసుకున్నామంటే, మామూలుగా చిన్న చిన్న దండలు అయితే మనం యూస్ చేస్తూ ఉంటాం కదా, మనకు కానీ పిల్లలకు కానీ, అవి మనం ఒక బాక్స్లోనో ఎక్కడో ఒక డ్రాయర్లోనో పెట్టేసినప్పుడు ఒకదానికొకటి టచ్ అయ్యి ఒకదానికొకటి ఇరుక్కుపోతూ ఉంటాయి, తీసినప్పుడు తెగిపోయే ఛాన్స్ ఉంటుంది. అలా కాకుండా ఇలా కూడా హ్యాంగ్ చేసుకున్నామంటే ఈజీగా ఉంటుంది, తెగిపోకుండా అలా ఉపయోగించుకోవచ్చు. ఇంకొక టిప్ వచ్చేసి ఇలా కీస్ హ్యాంగ్ చేసుకోవడానికి కీ హోల్డర్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు. అలాగే కాదండి, ఇంకో టిప్తో ఇయర్ రింగ్స్ ఉంటాయి కదా, ఆ ఇయర్ రింగ్స్ని కూడా మనం హ్యాంగ్ చేసుకోవచ్చు. ఇలాగే కాదు, ఐడి కార్డ్స్ కూడా హ్యాంగ్ చేసుకోవచ్చు. మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. Thank you.